రైతులంతా బాగా గోసపడుతున్నారు, రేవంత్ రెడ్డి వచ్చినాక ఇక దిగిపోతాడు, ఏ ఇక కాంగ్రెస్ ఉండనే ఉండదు అన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్ళు.
వాళ్ళు అంటారు బీఆర్ఎస్ అంటే మేము కూడా ఒకప్పుడు అది ఏది పార్టీ బీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి మేము చేసినాము, ఇప్పుడు చేస్తలేము.
ఎందుకు ఏం పట్టించుకోలేదు మిమ్మల్ని?
పట్టించుకున్న వాళ్ళు అది ఎవరైతే ముందుగా ముంగట తిరిగిరో వాళ్ళకే తక్కువలు అయింది. ఈ సేవ పని చేసిన వాళ్ళకు ఉత్తదే అయింది అట్లా.
అట్లానే వెనకబడ్డది అది పార్టీ, అంతేనా?
అంతే.
ఏం పేరు నీ పేరు?
యాదా
యాదయ్య. ఏం చేస్తారే?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయం చేస్తారా? ఎంత ఉంది జాబు?
3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు ఉందా? ఏం వేస్తారు?
పత్తి
ఈడ అందరు పత్తేనా ఇటు సైడ్గా?
పత్తి పత్తి వరిసేను.
పత్తి వర్షం, నీళ్ళ సలవత ఎక్కువ లేదేమో.
నీళ్ళ సర్వ ఎక్కువ లేక, సప్లై ఎక్కువ లేక పత్తి ఇక పత్తి నీళ్ళు నీళ్ళు అంతే.
రోజు సాయంత్రం ఇక్కడ కూర్చుంటావా జర్సేపుగా?
జరసేపు టైం పాస్ కూర్చుంటా.
ఇంక వస్తారా మీ సోపతి వాళ్ళు వస్తారా ఇప్పుడు జర్సేపు అయితే?
ఏదో ఆయనే సోపతి గాడు.
అంతేనా? మీరిద్దరేనా? ఎట్లుంది సర్కార్ గురించి ఏమన్నాడుతారు మరి?
సర్కారు గురించి ఇప్పుడు ఇంకా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతలేరని అదే అనుకుంటున్నారు.
అదొకటి వెయిటింగ్ ఉంది ఇక.
దానే మాట్లాడుతున్నారు.
అవి మొన్నదాకా జర పండగ ముందర గిలగిల అన్నారు, మళ్ళా ఇప్పుడు షాయి దాకా పిచ్చుకోడు దిక్కులేడు ఇప్పుడు మళ్ళా.
మళ్ళా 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 లేదు, సప్పు లేదు.
సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయంటే
వచ్చి జర బతిలాడేది.
రాయే యాదయ్య బా కుమరయ్య షాయిదాదు రాయే బాబు అనుకుంటే కడుపు తలకాయ పెడుతురు, అంతేనా?
అదే పెట్టినా పెట్టకున్నా కానీ ఏదో ఒక పని అయిపోతే జర ఎవరికన్నా అడుగుతానికి కూడా ఏమైనా అవసరం పడితే ఈ పని మాకు కావాలని సర్పంచ్ని పోయి అడిగితే ఒకరు ఇవాళ అడిగితే రేపన్నా చేస్తాడు. అసలు ఎవరో ఒక మేడవాని పెడితే ఆమె వస్తుంది, 2 రోజులకు ఒకనాడు గంట సేపు ఉంటుంది, పోద్ది. ఇక లెక్కలు లేదు.
సరే, ఇప్పుడు ఆ ఎలక్షన్లు పక్క పెడితే మొత్తం ఓవరాల్గా ఎట్లుంది సర్కార్ పనితీరు? ఇప్పుడు ఇందిరా మిల్లు, రేషన్ కార్డులు, ఇంకా మిగతా ఏమన్నా వస్తున్నాయా?
ఇప్పటికైతే మాఫీ చేసిండు, బాగానే మాఫీ అన్నాడు చేసిండు, రుణమాఫీ చేసిండు, అన్ని చేసిండు.
ఏ రుణమాఫీ చేసిండా?
కానీ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లే పెండింగ్లో పెట్టి
కొంతమంది రుణమాఫీ కాలేదంటారు కానీ మరి
ఎవరికో ఒకరికి కాలే, అందరికి
ఏదైనా తప్పులు ఉంటేనో, బ్యాంకులో ఏదైనా సమస్య ఉంటేనో.
వందల 5-6% కాలే. వాళ్ళకు అవి ఇంట్రెస్ట్ కట్టుకోక సంవత్సరం సంవత్సరం ఇక
ఎట్లుంది మరి కేసీఆర్ అంతా అప్పు చేసిపోయింది అది అని అంటారు రేవంత్ రెడ్డి, నిజమేనా?
ఇక ఆయన పాలన ఆయన ఎగిరిండు, ఈయన పాలన ఈయన ఎగురుతుడు.
అంతేనా?
ఇక అంతే.
ఇప్పుడు రైతులంతా బాగా గోసపడుతున్నారు, రేవంత్ రెడ్డి వచ్చినాక ఇక దిగిపోతాడు, ఏ ఇక కాంగ్రెస్ ఉండనే ఉండదు అన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్ళు.
వాళ్ళు అంటారు బీఆర్ఎస్ అంటే మేము కూడా ఒకప్పుడు ఓ అది ఏది పార్టీ బీఆర్ఎస్ పుట్టినప్పటి నుంచి మేము చేసినాము, ఇప్పుడు చేస్తలేము.
ఎందుకు ఏం పట్టించుకోలేదు మిమ్మల్ని?
పట్టించుకున్న వాళ్ళు ఎవరు, అది ఎవరైతే ముందుగా ముంగట తిరిగినారో వాళ్ళకే డక్కువలు అయింది. ఈ సేవ పని చేసిన వాళ్ళకు ఉత్తదే అయింది అట్లా.
అట్లానే వెనకబడ్డది పార్టీ, అంతేనా?
అంతే.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు ఉన్నంత మంది లేరులే ఇప్పుడు.
ఇప్పుడు లేరు, ఇప్పుడు సగం తగ్గిర్రు.
తగ్గిపోయారా ఇప్పుడు? అది ఏంది
ఇక బీసీలా ఇస్తే బీసీ గెలిస్తే ఇక అదే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఇయే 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 ఎవరి నోట చూసినా ఇదే
ఇదే నడుస్తుంది మొత్తం.
మొత్తం ఇదే నడుస్తుంది.
మీ ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ ఉన్నాయా?
డబల్ బెడ్రూమ్ లేవు, అన్నీ ఇండ్లే.
కేసీఆర్ కట్టియాలి డబుల్ బెడ్రూమ్
డబల్ బెడ్రూమ్ లేవు లేవు.
ఒకటి కూడా లేదా మీ ఊర్లో? 10 ఏళ్ళలో ఒక్కసారి కూడా కట్టియాలే.
ఇండ్లు కట్టించారు కానీ డబల్ బెడ్రూమ్ అనేది లేదు. ఒక ఏదో సింగిల్ ఒక రూము, ఒక వాలు అంతే.
ఇప్పుడు ఇందిరా ఇల్లు బాగా వచ్చినాయి అయితే,
ఇందిరమ్మ ఇండ్లే మంచిగా వస్తున్నాయి.
అంతేనా? ఇప్పుడు ఇట్లా కరెక్టా అట్లా కరెక్టా? అంటే డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి చక్కగా ఇంట్లోకి తోలిస్తున్నాయేమా, ఎవరి వాళ్ళు కట్టుకోమని పైసలు ఇచ్చినాయేమా?
ఓలంతాలు కట్టుకుంటేనే జర అది ఒక కష్టపడి కట్టుకుంటారు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. డబల్ బెడ్రూమ్ అంటే అందరికి ఒక్కడేసి అన్న ఇలా ఉండరు అంటే ఎవరు ఉంటారు? ఉండలేరు.
ఊరవతల కట్టి పోర్రా అంటే వాళ్ళు పోలే, అంతేనా?
ఎవరు పోరు.
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ మంచిగా ఉందంట మొత్తానికి.
ఇదే మంచిగా ఉంది, ఎవరు భూమిలో వాళ్ళు కట్టుకుంటారు.
పర్వాలేదు, మొత్తం ఓవరాల్గా రేవంత్ రెడ్డి గాడిలో పడతారంటారా, పడ్డారంటారా?